నమస్కారం, దివ్యధామం కార్యక్రమానికి స్వాగతం. దివ్యధామ సందర్శనల్లో భాగంగా ఇవాళ మనం హైదరాబాద్ sanath nagar ప్రాంతంలో ఉన్నటువంటి సెవెన్ హిల్స్ అనేటువంటి ఏడు ప్రముఖ దివ్య క్షేత్రాలుగా భాసిల్లుతూ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ మొదట అంటే పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో ఆ ప్రాంతంలో ఇక్కడ ఉన్న కొంతమంది ప్రైవేట్ ఎంప్లాయీస్ ఒక చిన్న గుడిని నిర్మించి పోచమ్మ తల్లిది, తదనంతరం కూడా ఆ తర్వాత కబీర్ దాస్ వారి ఆలయం, ఆ తర్వాత సుమారు ఏడు ఆలయాలు నిర్మించుకుని అవి ఇప్పుడు పద్నాలుగు ఆలయాలుగా కూడా రకరకాల దేవతామూర్తులు అలాగే ఆ అమ్మవార్ల గుళ్ళతో కూడా ఆలయాలతో కూడా ఈ ప్రదేశం అంతా భాసిల్లుతోంది. ఇక్కడ దాదాపు అందరూ కూడా అంటే వెంకటేశ్వర స్వామి వారు, ఆ పరమశివుడు, సంతోషిమాత, పోచమ్మ తల్లి, జ్ఞాన సరస్వతి ఇలా చెప్పుకుంటూ పోతే గణపతి ఆలయాన్ని మొదలుపెట్టుకుని మొత్తం పద్నాలుగు ఆలయాలతో విలసిల్లుతోంది. చుట్టుపక్కల ప్రాంత ప్రజలే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి తమ తమ కొత్తగా అంటే పుట్టినటువంటి చిన్నారులందరికీ కూడా వారికి అక్షరాభ్యాసాలు, అలాగే పుట్టి వెంట్రుకలు తీయించడం, నామకరణ మహోత్సవాలు, ఇవన్నీ కూడా బారసాల మహోత్సవాలు ఇవన్నీ ఈ ఆలయ ప్రాంగణంలో జరుపుకుంటూ ఉంటారు. సువిశాలమైనటువంటి ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ ఆలయం సెవెన్ హిల్స్ ప్రాంతంగా ఒక దివ్యధామంగా కూడా భాసిల్లుతోంది. ఇక్కడికి అశేష జన ప్రవాహం వస్తూ ఉంటారు. సాధారణంగా మనం ఒక ఆలయానికి వెళితే ఆ ఆలయానికి సంబంధించి రెండు మూడు ఉపాలయాలు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం పద్నాలుగు ఆలయాలు ఉండడంతో అశేష భక్తజనం ఇక్కడికి నిరంతరం పోటెత్తుతూనే ఉంటారు. ప్రతి కార్యక్రమం కూడా అత్యద్భుతంగా జరుగుతూనే ఉంటుంది. పండుగలు, పర్వదినాల్లో సైతం ఇక్కడికి భక్తులు అశేషంగా తరలి వస్తూ ఉంటారు. ప్రత్యేక సేవలు జరుగుతూనే ఉంటాయి. మరి అటువంటి దివ్యధామం యొక్క మరిన్ని విశేషాలు, అలాగే ఈ ఇక్కడ ఈ ఆలయాల్లో ప్రతిష్టలు ఎప్పుడు జరిగాయి, ఈ స్థల పురాణం ఏమిటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఒక్కసారి చూద్దాం. పదండి. ఆ ఏడుకొండల స్వామి ఎక్కడో లేడు, హైదరాబాద్ నడిబొడ్డున sanath nagar ప్రాంతంలో వేంచేసి ఉన్నటువంటి సెవెన్ హిల్స్ అనే ప్రాంతంలో అత్యద్భుతమైన దివ్య రూపంతో ఆ స్వామివారు మనకి కనిపిస్తూ ఉంటారు. ఈ యొక్క ప్రాంతంలో సెవెన్ హిల్స్ అనేటువంటి ఈ ప్రాంతంలో మొదట్లో ఏడుగురు మూర్తులు అంటే ఏడు వివిధ రూపాల్లో వెలసినటువంటి ఆ గణాధిపతి నుంచి మొదలుపెట్టి రకరకాల ఆలయాలు కూడా ఇక్కడ కొలువుదీరి ఉన్నాయి. భక్తులందరినీ కూడా కనువిందు చేస్తూ ఉన్నాయి. వారి కోరిన కోరికలు తీరుస్తూ ఉన్నారు ఆయా ఆయా ఆలయాల్లో వెలసిన దేవతామూర్తులు. తదనంతర కాలంలో పద్నాలుగు ఆలయాలు కూడా ఇక్కడ వారంతా కూడా నిర్మించారు. అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివార్లను, దేవేరీలను కొలుస్తూ ఉంటారు. అంతేకాదు ఇక్కడ ప్ర సంవత్సరం పొడవునా జరిగేటువంటి ప్రతి కార్యక్రమం అత్యద్భుతంగా జరుగుతుంది. అలాగే మనం నిత్యం కొలిచేటువంటి సర్వ దేవతామూర్తులు ఒకే చోట కొలువుదీరి ఉండడం కూడా చాలా అద్భుతంగా మనకు గోచరిస్తుంది. అంతేకాదు ఇప్పుడు ఇక్కడ నేను దర్శనం చేసుకుంటున్నటువంటి సమయంలో కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలంతా వచ్చి వారి వారి ఇళ్లలో జన్మించినటువంటి చిన్నారి శిశువులకు ఆ, అన్నప్రసన కానీ, అలాగే నామకరణ మహోత్సవాలు కానీ, మా హోమాలు ఇలాంటివన్నీ కూడా చేసుకుని తరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కూడలిలో, అంటే ఈ దేవాలయ కూడలిలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి రూపాన్ని కనులారా వీక్షించాల్సిందే, వీక్షించి తరించాల్సిందే. ఇక్కడ ఉన్నటువంటి పద్నాలుగు వివిధ ఆలయాల్లో కూడా రకరకాల దేవతామూర్తులు కొలువై ఉన్నారు, అమ్మవార్లు. ఆ వివరాలు, ఆ ఆలయ వివరాలు, అలాగే ఈ క్షేత్ర ప్రాశస్త్యం, ఈ వివరాలన్నీ కూడా ఇంకా మనం చూద్దాం.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. శ్రీ మహావిష్ణువు భక్తులను అనుగ్రహించటానికి తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా అవతరించాడు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవంగా విలసిల్లుతూ భక్తులకు కొంగుబంగారంగా నిలుస్తున్నాడు. అలాంటి శ్రీ వెంకటేశ్వరుడి ఆలయాలు భాగ్యనగరంలో అనేకం వెలిశాయి. సనత్నగర్లోని సెవెన్ హిల్స్లో శ్రీ వెంకటేశ్వరుడి ఆలయం మహిమాన్వితమైంది. తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోలేని భాగ్యనగర వాసులను అనుగ్రహించటానికి సెవెన్ హిల్స్లో శ్రీ వెంకటేశ్వర స్వామి కనువిందు చేస్తున్నాడు. సెవెన్ హిల్స్ ఆలయం విశాలమైన ప్రాంగణంలో కొలువై ఉంది. ఈ ప్రాంగణంలోనే ప్రధాన ఆలయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కొలువై ఉంది. పక్కనే శివాలయంతో పాటు మరో ఐదు దేవాలయాలు కొలువై ఉన్నాయి. వినాయకుడు, శ్రీరాముడు, హనుమ, శివ, అయ్యప్ప, అమ్మవారి ఆలయాలు భక్తులకు అందుబాటులో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి నిత్యం భక్తులు పోటెత్తుతారు. తొలుత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి విచ్చేసిన భక్తులు స్వామివారి దర్శనం తరువాత ఇతర ఆలయాల్ని సందర్శిస్తారు. విశాలమైన ఈ ఆలయ ప్రాంగణంలో కూర్చుని ప్రత్యేక ప్రార్థనలు, ధ్యానం చేస్తుంటారు భక్తులు. నిత్యం సందడిగా ఉండే ఆలయానికి జంటనగర వాసులకే కాకుండా తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున వస్తుంటారు.
శ్రీధరాధినాయకం శ్రితాపవర్గదాయకం శ్రీగిరీశమిత్రమంబుజేక్షణం విచక్షణం శ్రీనివాసమాదిదేవమక్షరం పరాత్పరం నాగరాడ్గిరీశ్వరం నమామి వెంకటేశ్వరం. శ్రీ వెంకటేశ్వరుడు కోరిన కోరికలు తీర్చే పరంధాముడు. కలియుగ దైవం శ్రీనివాసుని కోరుకుంటే ఎలాంటి కోరికలైనా తీరుతాయి. ఈ మహిమాన్విత ఆలయంలో కూడా శ్రీ వెంకటేశ్వరుడిపై భక్తులు కొండంత విశ్వాసాన్ని పెట్టుకుంటారు. స్వామిని నమ్మితే ఎలాంటి కోరికలైనా తీరుతాయని భక్తులకు అపార విశ్వాసం. ప్రతిరోజూ వచ్చే భక్తులు స్వామికి మొక్కులు తీర్చుకుంటారు. ఇక్కడి ఈ వెంకటేశ్వర స్వామిని ఇరవై ఒక్క శనివారాలు దర్శించుకుని ఏదైనా మొక్కుకుంటే జరుగుతుందని భక్తుల విశ్వాసం. ప్రతిరోజూ స్వామి దర్శనానికి భక్తులు తరలివచ్చినా శనివారం శ్రీ వెంకటేశ్వరుని దర్శనానికి భక్తులు భారీగా తరలివస్తారు. సెవెన్ హిల్స్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలన్నీ ఆగమ నియమాల ప్రకారం జరుగుతాయి. త్రికాల పూజలు, త్రికాల అర్చనలు స్వామివారికి నిర్వహిస్తారు. ఇక్కడ స్వామివారికి అభిషేకం విశేషంగా ఉంటుంది. శ్రీ అభిషేకం వీక్షించటానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. శనివారం వేళ జరిగే విశేష అభిషేకం మహా అద్భుతంగా ఉంటుంది. స్వామివారికి ప్రతిరోజూ నిత్య అలంకరణలు ఉంటాయి. ఒక్కో రోజు స్వామివారికి ఒక్కో అలంకరణ ఉంటుంది. ఈ అలంకరణల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి మరింత కన్నుల పండువగా భక్తులకు దర్శనమిస్తారు. అలాగే స్వామివారి నిజరూప దర్శనం చూడటానికి భక్తులు పోటీ పడతారు. స్వామివారి విశేష హారతి మహాద్భుతంగా ఉంటుంది. నందగోపనందనం సనందనాది వందితం కుందకుట్మలాగ్రదంతిమిందిరామనోహరం నందకారవింద శంఖచక్ర శార్జ సాధనం నాగరాడ్గిరీశ్వరం నమామి వెంకటేశ్వరం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామి రూపం వినూత్నంగా ఉంటుంది. తిరుమల వెంకటేశ్వరుని విగ్రహానికి ఈ ఆలయంలోని శ్రీనివాసుని మూలమూర్తికి దగ్గర పోలికలు కనిపిస్తాయి.
నిత్యం స్వామివారి ముందు వెలిగే దీపపు కాంతిలో స్వామి మూలమూర్తిని భక్తులు స్పష్టంగా దర్శించుకోవచ్చు. ఏడుకొండలవాడి దివ్యరూపాన్ని చూసి భక్తులు తన్మయత్వం చెందుతున్నారు. స్వామివారి దర్శనం చేసుకున్న భక్తులకు స్వామివారి అభయహస్తం చూసి స్వామి ఆశీర్వాదం పొందిన అనుభవాన్ని పొందుతారు. స్వామి మహిమల్ని ఇక్కడ భక్తులు వేనోళ్ల పొగుడుతారు. ఒక్కో భక్తుడిది ఒక్కో అనుభవం. ప్రతి భక్తుడికి శ్రీనివాసుడితో ఓ అనుబంధం ఉంటుంది. స్వామివారి లీలలు అనుభవించని భక్తులు మనకు కనిపించరంటే అతిశయోక్తి కాదు.
ఈ స్థల పురాణం చెప్పాలంటే ముందుగా ఇది sanath nagar ఆల్విన్ కంపెనీ అని చెప్తారు ఇక్కడ. ఎందుకంటే ఈ sanath nagar అంతా కూడా ఆల్విన్ మరియు ఆస్బెస్టాస్ కంపెనీలతో, వోల్టాస్ కంపెనీలతో ఉన్నటువంటి సందర్భంగా చెప్పబడుతుంది. ఇక్కడ చేసే వాళ్ళందరూ కూడా వర్కర్స్, ఆల్విన్ వర్కర్స్ అని లేదా ఆస్బెస్టాస్ వర్కర్స్ అని, వోల్టా వోల్టాస్ వర్కర్స్ అని చెప్పి అందరూ కూడా ఇక్కడ కార్మికులందరూ కార్మికుల కాలనీ అని చెప్పేవాళ్ళు వెనకట. Nineteen forty, nineteen forty five, nineteen fifty అంటే ఎలక్షన్ మన స్వతంత్రం వచ్చేటువంటి సందర్భంలో కూడా అప్పటికే మనకు ఇక్కడ ఈ ఆల్విన్ కంపెనీలు అనేవి ఉన్నాయి ఇక్కడ. ఆ సందర్భంగా ఇక్కడ ఆ కా ఆస్బెస్టస్లో ఆల్విన్లో వర్క్ చేసేటువంటి ఆ కార్మికులందరూ కూడా ఇక్కడ ఇల్లులు కట్టుకొని నివసించడం జరుగుతుంది. ఆ సందర్భంలో ఇక్కడ ఎటువంటి దేవాలయం కూడా లేదు ఇక్కడ మన ఈ మనం చూస్తున్నటువంటి స్థలంలో. అప్పటికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కొంతమంది ఆల్విన్లో పనిచేసేటువంటి వర్కర్స్ అందరూ కూడా కలిసి మనకు ముందుగా గ్రామదేవత ఎవరు ఎక్కడైనా సరే మన గ్రామదేవత అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఒక గ్రామదేవతను స్థాపించుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో పోచమ్మ వారిని ఇక్కడ ప్రతిష్ఠించుకోవడం జరిగింది వాళ్ళందరూ లోకల్ వాళ్ళందరూ కలిసి. ఆ తర్వాత దాంట్లో కొంతమంది ప్రతి శనివారం నాడు భజన చేయాలంటే మనకు ఒక స్థలం ఉండాలి, అమ్మవారిని ప్రతిష్ఠించాం కానీ అలా కాకుండా కబీర్ అనేది స్వామిని, కబీర్ గురువుని గారిని ఒకటి ప్రతిష్ఠ చేసుకొని వారి సందర్భంగా శనివారం ప్రతి శనివారం కూడా వారు ఇప్పటికి కూడా గత ఎనభై సంవత్సరాల కూడా ఆ వార్షికం అనేది తప్పలేదు ఇక్కడ దేవాలయంలో. ఆ కబీర్ గురువు గారిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది వాళ్ళు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీ ఆ టైంలో. అప్పటి నుంచి కూడా వాళ్ళు ప్రతి శనివారం నాడు సాయంత్రం పూట వచ్చి ప్రతి శనివారం మినిమం రెండు గంటల నుంచి మూడు గంటల సేపు వాళ్ళు భజన అనేది ప్రారంభం చేసడం ఆనవాయితీగా రావడం జరిగింది. ఆ తర్వాత కొంత ఇక వాళ్ళని చూసి కొంతమంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఆ ఉన్నటువంటి అమ్మవారిని కబీర్ గారిని దర్శించుకోవడం జరుగుతుంది. అటువంటి సందర్భంలో ఇక్కడ గౌడ్స్ వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు మన sanath nagarలో. వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ మాకు ఈ యొక్క దేవాలయానికి వాళ్ళు కూడా రావడము, అమ్మవారిని దర్శించుకోవడం అలా జరిగిన సందర్భంలో వాళ్ళకి వాళ్ళ ఇంట్లో అందరి కూడా ఒక ఆరు మందో ఏడు మందో కొడుకులే పుడుతున్నారు. వారికి అమ్మాయిలు అంటే చాలా ఇష్టం. అమ్మాయి కావాలని గత మూడు నాలుగు సార్లు చూస్తే కూడా ఒక ఆరు మంది ఏడు మంది పుత్ర సంతానమే కలిగింది వాళ్ళకి. అటువంటి సందర్భంలో వాళ్ళందరూ కూడా కుల పెద్దలందరూ కూడా మా ఇంట్లో కనుక అమ్మాయి జన్మించినట్లయితే మేము ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించుకుంటామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇక్కడ అమ్మవారి అమ్మవారిని దగ్గర నమస్కారం చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో వారు ఆ కోరుకున్నటువంటి సంవత్సరంలో అమ్మాయి పుట్టడం జరిగింది ఇక్కడ. అయితే ఆ అమ్మాయికి అంజమ్మ అనే నామకరణాన్ని కూడా మన దేవాలయంలో వారు ఇక్కడ పెట్టి వారు ఇచ్చిన మాట ప్రకారంగా ఆంజనేయ స్వామి వారిని దక్షిణముఖంగా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ దేవాలయం సర్వతోముఖాభివృద్ధి చెంది ఈ రోజున దేవాదాయ శాఖ వారి ఆధీనంలో ఈ దేవాలయము గత పది సంవత్సరాలు నడవడం జరుగుతుంది.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఆ జ్ఞాన సరస్వతి ఆలయంలో ఉన్నాం. హైదరాబాద్ నడిబొడ్డున sanath nagarలో ఉన్నటువంటి సెవెన్ హిల్స్ అనే ఒక దివ్య ధామంలో ఉన్నాం. ఇక్కడ మొదట్లో ఉన్నటువంటి ఏడు ఆలయాలకు కూడా అదనంగా మరో ఏడు ఆలయాలను, వివిధ అమ్మవార్లను, వివిధ స్వామివార్లను ప్రతిష్ఠించి దాదాపు మనం నిత్యం పూజించేటువంటి ప్రతి దేవుడు అంటే ప్రతి మూర్తి, ప్రతి అమ్మవారు కూడా ఈ ఆలయ పరిసర ప్రాంతాల్లో ఉంటారు. అంతేకాదు, ప్రస్తుతానికి మనం ఆ జ్ఞాన సరస్వతి అమ్మవారి ముందున్నాం. ఇక్కడికి విశేషంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ అక్షరాభ్యాసాలు చేయించుకుంటూ ఉంటారు. బాసరలో వేయించేసి ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి అమ్మవారి వద్దకు వెళ్ళడానికి కుదరని వాళ్ళు కావచ్చు, అలాగే అక్కడికే వెళ్ళక్కర్లేకుండా ఆ రూపాన్ని ఇక్కడ తలుచుకుంటూ అత్యంత దివ్యాలంకార భూషితురాలై ఉన్నటువంటి ఆ అమ్మవారి సమక్షంలో ఇక్కడ వీరంతా కూడా ఇక్కడ వారి వారి పిల్లలకి అక్షరాభ్యాసాలు చేయించుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఇక్కడ అనేక అనేక ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఆయా ఆలయాల ప్రత్యేకతలు, ఆ ఆలయాల విశిష్టతలు ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూద్దాం. ప్రస్తుతానికి ఆ దివ్య మంగళ స్వరూపిణి అయినటువంటి ఆ సర్వశక్తిమాత జ్ఞాన సరస్వతి అమ్మవారి ముందున్నాం. ఇక ఈ సెవెన్ హిల్స్ ప్రాంతంలో ఉన్న మిగతా ఆలయాల విశిష్టత కూడా ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశనలింగం తత్ప్రణామి సదాశివలింగం. ఇలా ఆ పరమశివుణ్ణి నలుదిక్కుల నలువైపులా కూడా కొలుస్తూనే ఉంటారు భారతదేశ వ్యాప్తంగా ప్రజలు. అయితే ఇవాల్టి దివ్యధామంలో భాగంగా మనం అత్యద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి సెవెన్ హిల్స్ అనే ప్రాంతంలో ఉన్నాం. హైదరాబాద్ నడిబొడ్డున sanath nagarలో వేంచేసి ఉన్నటువంటి ఒక ఆలయాల సముదాయం ఇది. అత్యద్భుతంగా వివిధ దేవతామూర్తులు, అమ్మవార్లు వేంచేసి ఉన్నటువంటి ఈ ఆలయ సముదాయాల్లో ఉన్న ఒక్కొక్క ఆలయం గురించి వివరిస్తూ వస్తున్నాం. అందులో భాగంగా దివ్యాలంకార భూషితుడైనటువంటి ఆ బోళాశంకరుడు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిగా వెలసి ఉన్నారు ఈ సెవెన్ హిల్స్ ప్రాంతంలో. ఇక్కడ పద్నాలుగు దేవతామూర్తులు, పద్నాలుగు మంది ఆల్రెడీ ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగానే చాలామంది ఈ మిగతా దేవతామూర్తులు ఇవన్నీ కూడా ఉన్నారు. ఇక్కడ అమ్మవార్లు కూడా వేయించేసి ఉన్నారు. ప్రతి సోమవారం జరిపేటువంటి అత్యద్భుతమైనటువంటి అభిషేకాలు అభిషేకాలే కాకుండా ప్రదోష కాలంలో ప్రతిరోజు కూడా ప్రత్యేక అభిషేకాలు అలాగే పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న భక్తులే కాకుండా అనేకానేక మంది విచ్చేసి ఇక్కడ ఈ స్వామివారిని కొలుస్తూ ఉంటారు. అలాగే సంవత్సరం పొడవునా జరిగే, మరీ ముఖ్యంగా ప్రతి నెలలో జరిగేటువంటి మాస శివరాత్రి రోజు కావచ్చు, మహాశివరాత్రి పర్వదినం అయితే ఇసుక వేస్తే రాలనంత జనం ఈ స్వామివారిని కొలవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. లింగ రూపంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో ఉన్నాం మనం. ఆ స్వామికి నిత్యాభిషేకాలతో ఇక్కడి ప్రజలందరూ కూడా వచ్చి, భక్తులంతా కూడా వచ్చి వేనోళ్ల పొగుడుతూ ఉంటారు స్వామివారిని. స్వామివారికి చేసే అలంకారాలు కావచ్చు, ఆయనకి చేసే నిత్యాభిషేకాలు కావచ్చు, అత్యద్భుతం అని చెప్పవచ్చు. అవన్నీ మనం కనులారా వీక్షించాల్సిందే అంటూ కూడా భక్తులు వచ్చి ఇక్కడ నిత్యం కూడా స్వామివారిని కొలుస్తూ ఉంటారు. ఇక మిగతా పండుగలు, పర్వదినాల్లో సైతం ఆ స్వామివారి యొక్క సేవలో పాల్గొంటూ ఉంటారు భక్తులంతా కూడా. ముఖ్యంగా ఇక్కడ అంటే ఈ పద్నాలుగు మంది దేవతామూర్తులు అలాగే అమ్మవార్లు వేంచేసి ఉన్నటువంటి ఈ ఈ ప్రాంతంలో, ఈ సెవెన్ హిల్స్ ప్రాంతంలో ప్రతి దేవతామూర్తి అలాగే అమ్మవారు వేంచేసి ఉండడంతో కూడా అశేష భక్త జనావళి ఇక్కడికి తీర్థ ప్రజల తరలి వస్తూ ఉంటారు. ముఖ్యంగా సోమవారం రోజైతే ఇసుక వేస్తే రాలనంత విధంగా కూడా ఇక్కడ ఆ స్వామివారిని వేడుకొని అభిషేకాదులు చేయించుకుని తరిస్తూ ఉంటారు. ఇక మిగతా ఆలయాలు అలాగే వాటి యొక్క ప్రాభవం అవన్నీ కూడా చూద్దాం.
సెవెన్ హిల్స్లో మరో విశిష్టమైన ఆలయం శివాలయం. ఇక్కడ శివాలయంలో శివలింగం విశిష్టంగా దర్శనమిస్తుంది. ఇక్కడ శివలింగానికి నిత్య పూజలు జరుగుతాయి. త్రికాల పూజలు, అర్చనలు ఆగమ నియమాల ప్రకారం జరుగుతాయి. ఇక్కడ శివలింగానికి నిత్యం ఏదో ఒక రూపంలో ప్రత్యేకంగా దర్శనమిస్తాయి. ఈ రూపంలో శివలింగాన్ని చూసి భక్తులు తన్మయత్వానికి గురవుతారు. ఇక్కడ స్వామివారికి అభిషేకాన్ని అర్చకులు వినూత్నంగా నిర్వహిస్తారు. శివుడి అభిషేకాల్లో ఎన్నో ప్రత్యేకతలుంటాయి. పాలాభిషేకం, పసుపు నీళ్ల అభిషేకం, పంచామృతాలతో అభిషేకాలను నిర్వహిస్తారు. ఇవే కాకుండా ఫలరసాల అభిషేకాలను కూడా చేపడతారు. ఇలా శివాలయంలో ఎన్నో ప్రత్యేకతలతో ప్రత్యేక పూజలు చేస్తారు.
సెవెన్ హిల్స్ శివాలయాన్ని దర్శించుకోవటానికి భక్తులు భారీగా తరలివస్తారు. శ్రీ వెంకటేశ్వరుని దర్శనం తరువాత శివాలయాన్ని దర్శించుకుంటారు. ఈ ఆలయానికి సోమవారం భక్తులు భారీగా పోటెత్తుతారు. మహాశివరాత్రికి ఇక్కడ వారం రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కార్తీక మాసంలో ఈ ఆలయంలో విశేష పూజలు జరుగుతాయి. కార్తీక సోమవారాలు, శ్రావణ సోమవారాలు ఇక్కడ విశేష పూజలు, అభిషేకాలు జరుగుతాయి. విశిష్టమైన సెవెన్ హిల్స్ ఆలయం ఎన్నో ప్రత్యేకతల నిలయం. ఈ ఆలయం sanath nagar బస్టాండుకు కూతవేటు దూరంలో ఉంది. ఈ ఆలయానికి చాలా సులభంగా చేరుకోవచ్చు. ఈ ఆలయానికి చేరుకోవాలనుకునే భక్తులకు వివిధ మార్గాల్లో రవాణా సౌకర్యాలున్నాయి. హైదరాబాదుకు విచ్చేసిన భక్తులు ఏ ప్రాంతం నుంచైనా సనత్ నగర్కి వస్తే అక్కడి నుంచి సులభంగా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఈ ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. సికింద్రాబాద్ నుంచి సనత్ నగర్కి బస్సు ప్రతి పది నిమిషాలకొకటి లభిస్తాయి. అలాగే ఎంజీబీఎస్ బస్టాండ్ నుంచి కూడా సనత్ నగర్కి బస్సులు ప్రతి అరగంటకు లభ్యమవుతాయి. సెవెన్ హిల్స్ ఆలయం ఏడు ప్రముఖ ఆలయాల సమూహం. భక్తులు వచ్చి తమ ఇష్టదైవాల్ని దర్శించుకోవచ్చు. తమకు నచ్చిన దైవాన్ని పూజించుకోవచ్చు. సోమవారమైతే శివుడు, మంగళవారమైతే హనుమాన్, బుధవారమైతే అయ్యప్ప. ఇలా ప్రతి వారానికి ఆ వారానికి సరిపడా దేవుడిని పూజించి తరించొచ్చు. ఈ ఆలయానికి ముందు ఓ పెద్ద హనుమ విగ్రహం కనిపిస్తుంది. ఇలా ఈ ఆలయానికి వెళ్తే ఎన్నో ప్రత్యేకతలు కనిపిస్తాయి, మరెన్నో మహిమలు వినిపిస్తాయి. ఈ విశిష్ట ఆలయాన్ని సందర్శిస్తే మాత్రం మర్చిపోలేని అనుభూతిగా మిగిలిపోతుందనేది నిజం.
ఇవాళ దివ్యధామం కార్యక్రమంలో ఇవాళ మనం హైదరాబాద్లో సనత్ నగర్లో ఉన్నటువంటి సెవెన్ హిల్స్ అనే ప్రాంతంలో ఉన్న పద్నాలుగు దేవాలయ సముదాయాల మధ్యలో ఉన్నాం. ఇప్పటివరకు కూడా ఆ దేవాలయాల్లో ఉన్న ప్రాముఖ్యత, విశిష్టత, అలాగే ఇక్కడ ఈ దేవాలయాలన్నీ ఎప్పుడు ప్రతిష్ఠించారు, అలాగే ఇందులో ఉన్న దేవతామూర్తులు కావచ్చు, అమ్మవార్లు కావచ్చు, వారి యొక్క ప్రాశస్త్యం ఏంటి, ఇక్కడికి భక్తజనం ఏ స్థాయిలో వస్తారు, ఎలాంటి పూజాధికాలు, ఎలాంటి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ దేవతామూర్తులకి, అమ్మవార్లకి, ఇవన్నీ కూడా చూసాం. అంతేకాదు ఇక్కడ మరో ప్రత్యేకత కూడా ఉంది. ఎక్కడా లేని విధంగా ఇక్కడ కబీర్ దాస్కి ఒక గుడి కట్టడం జరిగింది. ఆదిలోనే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రైవేట్ ఎంప్లాయీస్ అందరూ కలిపి ఈ గుడిని నిర్మించినట్టు, అనంతరం ఆ తరువాత ఈ గుళ్ళన్నీ, ఈ ఆలయాలన్నీ కూడా నిర్మాణం జరుపుకున్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. ఇక దివ్యధామం కార్యక్రమంలో ఈ విశేష ఆలయాలన్నీ కూడా సందర్శించాం. మరో దివ్యధామం కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.